ఇన్‌స్టాలో హ్మ్, you channel చేసినోళ్ళు కనీసం చ చెయ్యాలి కదా! అసలు ఏం చెయ్యట్లేరు ఎవ్వరు. చేసి కనీసం సపోర్ట్ చేద్దామని రావాలని ఉంటా ఉండాలి కదా! ఛానల్ మానిటైజేషన్ అయిన లైవ్‌లోనే ఉంటారు. ఆడ ఎంతసేపైనా ఉంటారు. కానీ అయ్యో పాపం మరి ఛానల్ మానిటైజేషన్ కాలేదు, వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళ లైవ్‌లోకి వద్దాం సపోర్ట్ చేద్దామని అయితే ఎవ్వరికీ లేదు. నేను వన్ డే ఈరోజు మొత్తం చూసా నేను. అసలు నాకు వ్యూవర్సే లేరు. మళ్ళీ నేను అందరి లైవ్‌లోకి పోతాను. కనీసము హైడ్‌లో ఉండైనా నేను లైక్ ఇచ్చి వర్క్ ఉంటే లైక్ ఇచ్చేసి వస్తాను. అబ్బో! అనిత డైలీ వ్లాగ్స్ హాయ్ అక్క. Hi sister, hi, welcome to our live. తిన్నావా సిస్టర్? ఏం తిన్నావు? డిన్నర్ అయిపోయిందా? Like done. Thank you, thank you so much sister. లైవ్కి వచ్చినందుకు thank you so much. అసలు ఇన్స్టాల్ నుంచి నేను కూడా డ్రాప్ అయిపోతాను, ఎగ్జిట్ అయిపోతా, ఉండను నేను. వాళ్ళు ఎంత మెసేజ్ చేసినా ఏం లాభం, నేనే సొంతంగా ఎదగడానికి ట్రై చేసుకుంటా. ఏం చేస్తాం మరి? ఎవ్వరు లేకపోతే లైవ్ అనేది నిద్ర వస్తుంటుంది ఇట్లా. ఒక్కొక్కరు లైవ్ అయితే అమ్మ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి ఇట్లా గట్టిగా పట్టుకొని ట్రై చేస్తున్నా, కానీ ఎవ్వరు రావట్లేరు. అక్క మళ్ళీ సపోర్ట్ చేస్తామంటారు. ఎన్నిసార్లు మెసేజ్ షేర్ చేసినా తెలుసు, ఇప్పటికి టూ టైమ్స్ చేసిన నేనైతే మెసేజ్ ఇంతవరకు. మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళ ఐడి తోటి వేరే వాళ్ళదైతే గ్రూప్లో పెడుతున్నారు. మరి నాది కూడా చూసి ఉండొచ్చు కదా, చూస్తారు కదా, రావచ్చు కదా, కొద్దిసేపు వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా. ఇవాళ రేపు ఎవరిని నమ్మొద్దు అనిపిస్తుంది. టూ మెంబర్స్ వాచింగ్ అండి, please keep messages. Anitha sister ఉన్నావా లైవ్లో, వెళ్ళిపోయావా? ఏమైనా త్రీ టూ త్రీ టూ ఇదే ఉంటుంది కానీ అబ్బా అసలు పెట్టను పెట్టొద్దు అనిపిస్తుంది లైవ్. వేదయోధ సిస్టర్ ఉన్నారా, వెళ్ళిపోయారా? త్రీ మెంబర్స్ వాచింగ్ అండి, కీప్ మెసేజెస్ ప్లీజ్, సపోర్ట్ చేయండి లైవ్కి. నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి, వీడియోస్ బాగుంటాయా, మీకు నచ్చితేనే బాగుంటాయా బాగుండా అనేది మీకు తెలుసు. మీరు చూసే వాళ్ళకి బాగుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫైవ్ మెంబర్స్ వాచింగ్ అండి, కీప్ మెసేజెస్ ప్లీజ్. ఉన్నావా అనిత లైవ్లో? అనిత చెల్లమ్మ నువ్వు కూడా వెళ్ళిపోయావు చెల్లమ్మ.
కడపరెడ్డమ్మ, ఓ కడపరెడ్డమ్మ. ఫైవ్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, సపోర్ట్ చేయండి లైవ్ని. కడప రెడ్డమ్మ గారు ఉన్నారా లైవ్లో? మెసేజ్ చేయండి ఉంటే. వేద సిస్టర్ సేమ్. తిన్నారా అక్క? తిన్నాం సిస్టర్. తిన్నావా నువ్వు? తిన్నావా? ముకుంద దినేష్ ఏడుస్తున్నా దినేష్ ఏడుస్తున్నాడు. ఎందుకు తమ్ముడు ఏడుస్తున్నావు? ఈ అక్క ఏడవాలి కానీ మీరు ఏడుస్తారా? అనిత సిస్టర్ హాయ్ అంటున్నది వేదయోధ సిస్టర్. అనితమ్మ అంటున్నాడు, నమస్తే పెడుతున్నాడు దినేష్ తమ్ముడు. వేదయోధ వ్లాగ్స్ దినేష్ అన్న హాయ్ అంటున్నది అంటున్నది Anitha daily vlogs. Veda sister hi. Dinesh తమ్ముడు హాయ్, తిన్నావా తమ్ముడు అంటుంది. మహితల్లి హాయ్ రా అంటున్నాడు. ఇప్పుడే ఇంటికి వచ్చిన అక్క, ఇంకా తినలేదు. అవునా?